సెప్టెంబర్ 9, 2023 chandrababu Naidu arrest అయిన రోజు సార్, కరెక్ట్గా ఏడాది క్రితం నంద్యాలలో అరెస్ట్ చేశారు, విజయవాడకు తరలించారు, అక్కడి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. సో chandrababu అరెస్ట్ కక్షపూరితం అనే కమెంట్ చేశారు అప్పట్లో కూటమి నేతలు. అరెస్టు చేసేంత కేసు కాదు అని చెప్పి కొంతమంది మేధావులు కూడా అభిప్రాయపడిన పరిస్థితుల్లో జగన్ పతనంలో chandrababu అరెస్ట్ ప్రభావం ఎంత అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఎన్నికల్లో ఫలితాలపైన ఒక ఫ్యాక్టర్ మాత్రమే పనిచేయదు. Any election verdict is a cumulative impact of several factors.
Yes sir.
ఏ ఒక్క ఫ్యాక్టర్తో ఎన్నికల్లో గెలవరు, ఓడరు.
Yes.
So Jaganmohan Reddy చేసిన అనేక అనేక తప్పుల్లో ఇదొక తప్పు పొలిటికల్గా. ఎందుకు తప్పు అంటే కేసు పెట్టవద్దు అని ఆ కేసు పెట్టడమా పెట్టవద్దా అన్నది కాదు ఇక్కడ. సో ఆ కేసులో ఎప్పుడైనా అరెస్ట్ అంటే ఏంటి, ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఇది సుప్రీంకోర్టు అనేక నేను ఆ రోజుల్లో కూడా చెప్పాను. నేను నా వీడియోలు పాతవి కూడా ఉంటే చూడండి. చంద్రబాబుకు బెయిల్ ఇవ్వాల్సిందే అని ఇప్పుడు కాదు, chandrababu అరెస్ట్ అయినప్పుడు కూడా మాట్లాడాను. అన్ఫార్చునేట్లీ ఇవి చూడరు, ఇవి చూడక వాళ్ళకి ఎవరికి అవసరమైనా వాళ్ళే చూసుకుంటారు అన్ఫార్చునేట్లీ. మరి ఇది చూస్తే తెలుగుదేశం వాళ్ళు నన్ను ట్రోల్ చేయరు. నేను ఇప్పుడు కాదు అన్నది, మీరు కావాలంటే యూట్యూబ్లోనే చూడండి. అరెస్ట్ అయిన సమయంలో అన్నాను, అంటే ఏడాది క్రితం చెప్పాను. ఇవాళ మీరు గత 3-4 నెలలుగా నా పైన ట్రోల్స్, మరి అప్పుడు ఎందుకన్నాను నేను చంద్రబాబుకు బెయిల్ ఇవ్వాల్సిందే అన్నాను ఆ రోజు కూడా. ఎందుకన్నాను? There are bail is a rule, jail is an exception. ఇది సుప్రీంకోర్టు చెప్పిన తీర్పులు. ఈవెన్ PMLA కేసులో కూడా రైట్ టు స్పీడీ రికవరీ అనే ప్రిన్సిపల్ పైన బెయిల్ ఇచ్చింది కదా సుప్రీంకోర్టు. మనీష్ సిసోడియాకి ఇచ్చారు, కవితకి ఇచ్చారు కదా. సో అందువల్ల బెయిల్ is a rule అని ఎందుకంటారు అంటే, బెయిల్ ఇవ్వటానికి ఏంటి ఫ్యాక్టర్స్? సో ఇదొక ఏసీబీ కేసు, బెయిల్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా, బెయిల్ ఇవ్వాలా ఇవ్వకూడదా అన్నదానికి ఏంటి ఒకటే ప్రిన్సిపల్. కొన్ని ప్రిన్సిపల్స్ అంటే బెయిల్ ప్రభుత్వం ఇస్తుందా అంటే ప్రభుత్వం అపోజ్ చేయడం వల్ల కదా. ప్రభుత్వం అపోజ్ చేయకపోతే ఏ కోర్టు అయినా బెయిల్ ఇస్తుంది కదా. ఏసీబీ లాయర్లు అపోజ్ చేయలేదనుకోండి బెయిల్కు, అసలు నీకు బెయిల్ అనే సమస్య రాదు కదా. అసలు అరెస్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు కదా. ఏంటి అరెస్ట్ ఎప్పుడు అవుతారు? అప్పుడు నువ్వు కోర్టులో విచారణ జరిపి నేరం రుజువైతే అరెస్ట్ అవుతాడు. ముందే ఎందుకు అరెస్ట్ చేయాలి? అరెస్ట్ ఎందుకు చేయాలి? ఒకటి, ఒక వ్యక్తి ఫ్లైట్ రిస్క్ ఉంటే అరెస్ట్ చేయాలి. అంటే ఆ వ్యక్తి దేశం విడిచి వెళ్ళిపోతాడు, చట్టానికి దొరకడు. అంటే chandrababu Naidu దేశం విడిచి పోయేవాడు కాదు, చట్టానికి దొరకకుండా తిరిగేవారు కాదు. ఇక నెంబర్ 2, సాక్షుల్ని ప్రభావితం చేయడం, సాక్ష్యాధారాల్ని తారుమారు చేయడం. ఈ రెండు చేయలేడు. ఎందుకంటే ఆ కేసు అప్పటికే 2 ఏళ్ల ముందు రిజిస్టర్ అయిన కేసు. ఏమీ 2 ఏళ్ల ముందు రిజిస్టర్ అయిన కేసు కాదు. ఆయన ఏం అధికారంలో లేడు.
మరి ఎప్పుడో రిజిస్టర్ అయిన కేసు, ఆయన అరెస్ట్, ఆయన ముఖ్యమంత్రిగా లేనప్పుడు సాక్షులు ఎలా ప్రభావితం చేస్తాడు, సాక్ష్యాధారాలను ఎలా తారుమారు చేస్తాడు? చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యే టైంకి బోలెడు సాక్ష్యాధారాలు ఆల్రెడీ సేకరించి పెట్టారు కూడా. అది హైకోర్టు తన తీర్పులో కూడా చెప్పింది. ఆల్రెడీ కేసు అడ్వాన్స్ స్టేజ్లోకి వచ్చింది, మరి ఎందుకు అరెస్ట్ చేశారు? ఆన్సర్ లేదు. ఇక నాలుగోది ఏంటి, ఆ క్రైమ్ మళ్ళీ రిపీట్ చేస్తాడు అనుకున్నప్పుడు అరెస్ట్ చేయాలి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేడు కనుక ఆ క్రైమ్ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం లేదు. అందువల్ల చంద్రబాబు నాయుడును ఈ కేసు కోసం అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఒకవేళ అరెస్ట్ అయితే బెయిల్కు ఏసీబీ అపోజ్ చేయాల్సిన అవసరమే లేదు, బెయిల్ వెంటనే రావాలి. అందువల్ల ఖచ్చితంగా ఆ చంద్రబాబును అరెస్ట్ చేయడం అనేది అది రాజకీయ కక్షలో భాగమే. నేను ఆ కేసులో నిజముందా లేదా, చంద్రబాబు నాయుడు తప్పు చేశాడా తప్పు చేయలేదా అనే జోలికి కూడా వెళ్ళడం లేదు. అది తర్వాత చర్చ, అది కోర్టులు నిర్ణయిస్తాను, నేను కానీ నిర్ణయించాల్సింది. కేసు తప్పు ఒప్పులతో సంబంధం లేదు, irrespective of the merits of the case. ఈ కేసులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కేసు నువ్వు విచారణ జరిపించుకోవచ్చు. నీవు కోర్టులో కోర్టే శిక్ష విధించిన రోజు కోర్టే కన్విక్ట్ చేస్తే జైలుకు వెళ్తాడు. మరి నువ్వు ఎందుకు చేయాలి, సుప్రీంకోర్టు దాకా ఎందుకు వెళ్ళాలి? అందువల్ల ఖచ్చితంగా ఇది రాజకీయ కక్షతో కూడిన చర్య అనేది స్పష్టంగా ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను. ఇవాళ కొత్తగా చెప్పింది కాదు. జైలు చంద్రబాబు నాయుడు బెయిల్ రావాల్సిందే అన్న వీడియోలో కూడా చెప్పాను. ఇక ఆ రోజుల్లో కూడా పదే పదే చెప్పాను, ఇప్పుడు కాదు ఎన్నికలకు ముందు కూడా. చంద్రబాబు నాయుడు అరెస్టు తెలుగుదేశం ఓటర్లు కాని వారిపై కూడా ప్రభావం చూపుతుంది. ఇది ఎన్నికల్లో ఎంత ప్రభావం చూపుతుందో నాకు తెలియదు కానీ, బట్ తెలుగుదేశంతో సంబంధం లేని వారు కూడా ఈ అరెస్టు పట్ల వ్యతిరేకంగా ఉన్నారు అని నా అబ్జర్వేషన్ ఏడాది క్రితం కూడా చెప్పాను. మీరు పాత వీడియోలో ఉన్న చూడండి. అంటే తెలుగుదేశం శ్రేణులే కాదు, తెలుగుదేశానికి సంబంధం లేని వారు కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడాన్ని అంగీకరించలేకపోతున్నారు అని. ఇది రెండవ ఫ్యాక్టర్. అందువల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన వివిధ పొరపాట్లలో ఇదొక పొరపాటు. అయితే దీని పోర్షన్ ఎంత ఆయన పతనానికి అంటే అలా మెజర్మెంట్ చేస్తానికి ఏ మెథడ్ లేదు కనుక ఎవరూ చెప్పలేము. ఎందుకంటే ఏ ఎన్నిక అయినా ఏ ఫలితమైనా అనేక అంశాలతో ముడిపడి ఉంటుంది, ఒక్క అంశంతో ఆధారపడి ఉండదు.